ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఏంటంటే ఈ నెల జూలై పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి రానుంది. ఈ సంకటహర చతుర్థి రోజు ఈ ఒక్క పని చేశారంటే మీ విఘ్నాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనిలో విజయం సాధించగలరు అని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఉద్యోగంలో అడ్డంకులు వస్తున్నప్పుడు వినాయకుడిని శ్రద్ధగా ఆరాధిస్తే విఘ్నాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ సంకటహర చతుర్థి రోజున ఉద్యోగం రావాలంటే ఈ ఒక్క పని చేయి తల్లి, నీకు విశేషమైన రోజు తల్లి ఇది. ఈ రోజు ఈ ఒక్క పని చేసావంటే నీకు ఉద్యోగం వస్తుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, నీ జీవితంలో ఏవైనా విఘ్నాలుంటే తొలగిపోతాయి తల్లి. మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? ఇంటర్వ్యూలు వచ్చినా ఉద్యోగం అనేది ఫైనల్ కావట్లేదా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు మీరు ఏం చేయాలో, వేగంగా ఉద్యోగం రావాలంటే ఈ ఒక్క పని చేస్తే చాలని బాబా చెప్తున్నారు. ఆ పని ఏంటో తెలుసుకుందాం రండి. మీ జీవితం మారబోతుంది. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి saibaba గారి సందేశాలు అనేవి ఇంకొంతమంది తెలుసుకుంటారు. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. అలాగే మీకు ఏమన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పాలి అనుకుంటే మాతో షేర్ చేసుకోండి. బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీ జీవితంలో ఏదో ఒక సమస్య ఉంది. ఉద్యోగం రావట్లేదా? ప్రయాసలు ఎక్కువగా ఉన్నాయా? చెడు సమయంలో ఉండిపోతున్నానని అనిపిస్తుందా? అయితే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఎందుకంటే saibaba ఈరోజు మీకు ఒక మంత్రాన్ని అందిస్తున్నారు. ఈ మంత్రాన్ని సంకటహర చతుర్థి రోజు ఉత్సాహంగా భక్తితో చదివితే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విధి మారుతుంది, ఉద్యోగం వస్తుంది, జీవితం సాఫీగా మారుతుంది. ఈ మాటలు స్వయంగా saibaba గారే చెప్తున్నారు. బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, సంకటహర చతుర్థి అంటేనే సంకటాలను తొలగించే రోజు. హిందూ ధర్మంలో వినాయకుడు అన్ని విధాల విఘ్నాలను తొలగించే దేవుడు. ఆ రోజు మనం శుద్ధ హృదయంతో ఒక మంత్రాన్ని జపించగలిగితే మన కర్మలన్నీ తొలగిపోతాయి. shiridi saibaba ఒక భక్తునికి ఇలా చెప్పారు, బాల, ప్రతి నెలా వచ్చే సంకటహర చతుర్థి రోజు నా ముందు ఒక దీపం వెలిగించి ఈ మంత్రాన్ని చదువు. నీ వేదనలన్నీ తొలగిపోతాయి, నీ దారి తేలిక అవుతుంది, నీకు కావలసిన ఉద్యోగం కూడా వస్తుంది. అప్పుడు భక్తుడు ఇలా అడిగాడు, బాబా ఏ మంత్రం చదవాలి అని. బాబా అప్పుడు నవ్వుతూ చెప్పారు, ఓం శ్రీ గణేశాయ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ సంకటహర చతుర్థి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక దీపం వెలిగించి గోమయంతో నేల శుభ్రం చేసి స్వామిని అభిషేకం చేసిన తర్వాత ఈ మంత్రం చదవండి. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ మంత్రంలో నా శక్తి కూడా ఉంటుంది. వినాయకుని ఆశీస్సులతో పాటు నేను కూడా నీ ముందుంటాను. ఈ మంత్రాన్ని శుద్ధ హృదయంతో చదివిన వారికి ఉద్యోగం రావడం ఆలస్యం కాదు.
వాళ్ళ కర్మలు కూడా దూరమైపోతాయి. జీవితంలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, విధిని వదిలిపెట్టవద్దు బాల, మంత్రాన్ని పట్టుకో, నీ మార్గం నేను చూపిస్తాను. తల్లి, నిజమైన ఒక సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను. ఒకసారి ముంబైలో ఒక యువకుడు, పేరు శివకిరణ్. ఇతనికి రెండు సంవత్సరాలుగా ఉద్యోగం రావట్లేదు. ఎక్కడెక్కడ అప్లై చేసినా నో అంటున్నారు. ఒకరోజు యూట్యూబ్లో saibaba వీడియో చూస్తుండగా ఈ మంత్రం తెలిసింది. అదే రోజు సంకటహర చతుర్థి. అతడు ఒక గుడికి వెళ్ళి దీపం వెలిగించి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివాడు. తర్వాత పదకొండు రోజుల్లోనే ఒక మంచి కంపెనీ నుండి కాల్ వచ్చింది. ఉద్యోగం వచ్చింది. ఇంటికి ఆనందం వచ్చింది. అతడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, సంకటహర చతుర్థి నా జీవితాన్నే మార్చింది, బాబా నా గురువు, బాబా నా మార్గదర్శి అంటున్నారు. బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, మీ జీవితంలో ఈ మంత్రం ఎలా పనిచేస్తుందో చెప్తాను విను తల్లి అంటున్నారు. విధి మారుతుంది, ధైర్యం వస్తుంది, మీలో ఉన్న భయం పోతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఇంటర్వ్యూలు సక్సెస్ అవుతాయి, అవకాశాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు అంచనాలు దాటిపోకుండా వస్తాయి. బాబా మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని గైడ్ చేస్తాడు. బాబా గారు మంత్రాన్ని ఎలా పఠించాలో చెప్తున్నారు, శ్రద్ధగా వినండి. ఆ రోజు ఉదయాన్నే స్నానం చేసి తెల్ల బట్టలు ధరించండి. బాబా మరియు వినాయకుని ఫోటో ముందు దీపం వెలిగించండి. కొంచెం పాలు పెరుగుతో నైవేద్యం పెట్టండి. శుద్ధ హృదయంతో ప్రార్థన చేయండి. ఆ రోజు సాయంత్రం ఆరు తర్వాత దీపం వెలిగించండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. చివరిగా ఓం సాయినాథాయ నమః అని పదకొండు సార్లు చెప్పండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోని విఘ్నాలన్నీ తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. మీ జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఉద్యోగ సమస్య నుండి బయటపడతారు. ఈరోజే ఆ అవకాశం వచ్చింది, సద్వినియోగపరచుకోండి. మీ కర్మలు చెడ్డవైనా సరే నా ఆశీస్సులు ఉండగానే నీ దారి సులువు అవుతుంది. కానీ సంకటహర చతుర్థి రోజున మంత్రం చదవడం ద్వారా నీ కోరిక నాకు అర్థమవుతుంది. అప్పుడు నేను నీ ముందుకొస్తాను. ఓం శ్రీ గణేశాయ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని రోజు కనీసం పదకొండు సార్లు చదవండి. కానీ సంకటహర చతుర్థి రోజు మాత్రం నూట ఎనిమిది సార్లు తప్పకుండా చదవండి. మీరు తప్పకుండా ఒక శుభవార్తనైతే వినగలుగుతారు. తల్లి, నీకు నేను పంపిన అవకాశం వదులుకోవద్దు. ఈ మంత్రం నీ జీవితం మార్చేందుకు మాయా తాళం లాంటిది. దీనిని పట్టుకో, నీ తలరాత కూడా మారుతుంది. తల్లి, ఈ సంకటహర చతుర్థి రోజు ఈ మంత్రాన్ని చదివి నీ జీవితాన్ని మార్చుకో తల్లి. ఈ బాబాని నమ్ము తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ పని ఆలస్యం కావడానికి కారణం, నీ జీవితం నిలిచిపోయినందుకు కారణం నీ కర్మల్లో ఉన్న అడ్డంకులు. ఇవి తొలగించాలంటే మొదట నీ మనసు శుభ్రంగా ఉంచు. ఉదయాన్నే లేచి మొహం కడుక్కొని saibaba ఫోటో ముందు దీపం వెలిగించు. తర్వాత ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి.
ఈరోజు వినాయకుడు మానవుని సంకటాలను తొలగిస్తాడు. అదే సమయంలో బాబా చెప్పేది ఏంటంటే, మన సంకటాలు మన కర్మల నుంచి వస్తాయి, కానీ ఆ కర్మ ఫలితాలు తగ్గించేందుకు ఈ విధంగా ఈ మంత్రాన్ని చదవండి. ఉదయం లేదా సాయంత్రం ఆరు గంటలకి బాబా ఫోటో పక్కన వినాయకుని చిత్రాన్ని పెట్టండి. పసుపు, కుంకుమ, వడలు, మోదకాలు నైవేద్యంగా పెట్టండి. దీపం వెలిగించి ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చెప్పండి. తర్వాత ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ ఉద్యోగ ఆశయం గురించి బాబాతో మాట్లాడండి. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, నా దగ్గర నమ్మకంతో వచ్చేవాడు ఎప్పుడూ ఖాళీగా వెళ్ళడు. ఒక మట్టి దీపంలో నువ్వుల నూనె వేసి రెండు ఒత్తులు వేయండి. దీపం వెలిగించే ముందు ఇలా ప్రార్థించండి. బాబా, ఈ దీపం వెలిగిస్తున్నాను, నా జీవితంలో వెలుగు రావాలి, నీ దయతో నా ప్రయత్నం విజయవంతం కావాలి అని దీవించు బాబా అని చెప్తూ దీపాన్ని శ్రద్ధగా వెలిగించాలి. ఉద్యోగం కోసం ఆచరించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం రండి. శ్రద్ధ, నాకు ఉద్యోగం వస్తుంది, బాబా పిలుస్తాడు అనే నమ్మకం ఉండాలి. సహనం, ఇప్పుడు రాకపోయినా ఇది ఒక పరీక్ష, నా సమయం వస్తుంది అని నమ్మకం ఉండాలి. ప్రయత్నం, ప్రతిరోజు కొత్తగా అప్లై చేయాలి, వదలకుండా. ఒక దానిలో ఫెయిల్ అయితే మళ్ళీ సక్సెస్ వైపు నీ పరుగులు తీయాలి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున మీరు ఈ మంత్రం పఠించడం వల్ల మీలో ఆశ ఆవిర్భవిస్తుంది, ప్రయత్నాలు ఫలించడం మొదలవుతాయి, సమస్యలు తగ్గిపోతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, నీవు నమ్మకం ఉంచి నడిస్తే భగవంతుడు నీ ముందు నడుస్తాడు. ఈ సంకటహర చతుర్థి రోజు మీరు పూజ చేసి మంత్రాలు పఠించి దీపం వెలిగించి బాబాతో మాట్లాడండి. మీ జీవితం మారిపోతుంది. మీ సమస్యలను చెప్పండి. మీరు కోరుకున్న ఉద్యోగం మీకొచ్చే మార్గం మీ ముందే ఉంది.
తెలుసు.
తెలుసుకున్నారు కదా సంకటహర చతుర్థి రోజు ఏ మంత్రం పఠించాలనేది. బాబా గారు ఎంత గొప్పటి అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు ఈరోజు. మీలో ఎంతమంది ఈ సంకటహర చతుర్థి రోజు బాబా చెప్పినట్లు చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. బాబా సందేశాన్ని మనం అందరికీ షేర్ చేద్దాము. ఓం సాయిరామ్.